హరే కృష్ణ. స్వాగతం మన భగవద్గీత యథాతథం ఛానల్కి. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం నుండి 10, 11, 12 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకుందాం. ఈ శ్లోకాలలో దుర్యోధనుడు తన సైన్యం గొప్పతనాన్ని వివరించడం, భీష్మాచార్యుని రణభంగిమ, శంఖధ్వని ద్వారా యుద్ధ సన్నాహం ప్రారంభం కావడం చూడబోతున్నాం. కురుక్షేత్రంలో యుద్ధం ప్రారంభానికి సంకేతంగా శంఖధ్వని మోగింది. భీష్మ పితామహుడు తన శంఖాన్ని బిగుగా ఊది కౌరవ సైన్యానికి ధైర్యాన్ని ప్రసాదించాడు. మరి ఆలస్యం ఎందుకు, ప్రారంభిద్దాం. 10వ శ్లోకం. సంజయ ఉవాచ. అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. తాత్పర్యం: దుర్యోధనుడు చెబుతున్నాడు, భీష్మాచార్యుని రక్షణలో ఉన్న మన సైన్యం అపరిమితమైనది మరి శక్తివంతమైనది. కానీ భీమసేనుని రక్షణలో ఉన్న పాండవుల సైన్యం పరిమితమైనదిగా అనిపిస్తుంది. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన సైన్యంపై గర్వం వ్యక్తం చేస్తున్నాడు. అతను భీష్మునిపై భరోసా ఉంచిన పాండవుల బలాన్ని తగ్గించి పుచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. 11వ శ్లోకం. సంజయ ఉవాచ. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితః భీష్మేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితః భీష్మేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తాత్పర్యం: దుర్యోధనుడు తన సైన్యాన్ని ఉద్దేశించి ఇలా అన్నాడు: ఓ మహాయోధులారా, మీరు అందరూ మీ స్థానాల్లో ఉండి యుద్ధానికి సిద్ధంగా ఉండండి. కానీ ముఖ్యంగా మా పరమశక్తి భీష్మ పితామహుణ్ణి సమర్థంగా రక్షించండి. ఇక్కడ దుర్యోధనుడు భీష్మునికి ప్రత్యేక రక్షణ అవసరమని చెబుతున్నాడు. అతనికి తెలుసు, భీష్ముని శక్తి కౌరవుల విజయానికి కీలకం. 12వ శ్లోకం. సంజయ ఉవాచ. తస్య సంజనయాన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినాద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తస్య సంజనయాన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినాద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తాత్పర్యం: కురుకుల వృద్ధుడైన భీష్మ పితామహుడు యుద్ధభూమిలో ఉత్సాహాన్ని కలిగిస్తూ సింహ గర్జన లాంటి శంఖధ్వని చేశాడు. అతను తన శంఖాన్ని బిగువుగా ఊది దుర్యోధన సైన్యానికి ధైర్యాన్ని కలిగించాడు. భీష్మ పితామహుడి శంఖధ్వని యుద్ధ ప్రారంభానికి సంకేతం. దుర్యోధనుడి భయాన్ని తొలగిస్తూ భీష్ముడు తన ధైర్యాన్ని చూపించాడు. ఈ శంఖధ్వని వినిపించగానే కౌరవ సైన్యం ఉత్సాహంతో నిండిపోయింది. మిత్రులారా, ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయం 10, 11, 12 శ్లోకాలు వాటి అర్థాలు తెలుసుకున్నాం. దుర్యోధనుడి గర్వం, భీష్ముని ధైర్యం, శంఖధ్వని ద్వారా యుద్ధ ప్రారంభానికి సంకేతం మనం అనుభవించాం. ఇలాంటి అద్భుతమైన గీతా జ్ఞానం తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. భగవద్గీత జ్ఞానాన్ని మీ మిత్రులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తెలియజేయండి. మరిన్ని మంచి శ్లోకాలతో రేపు కలుద్దాం. జై శ్రీకృష్ణ.